స్వాతంత్రోద్యమానికి అక్షర సారథ్యం వహించిన వందే మాతర గేయంలోని ప్రతి పదం, ప్రతి పాదం కూడా దేశభక్తిని రగిలించేదే. అందుకే ప్రాణాలు కోల్పోయినా సరే గేయమే ఉద్యమానికి ఊపిరిపోస్తుందని విశ్వసించారు నాటి స్వాతంత్ర సమరయోధులు. భారతావనికి స్వాతంత్రం సిద్ధించిందంటే దానికి మూల కారణం కూడా వందే మాతర గేయమే. అక్షరానికి ఎంతటి శక్తి సామర్థ్యాలు ఉంటాయో చాటి చెప్పింది ఈ గేయం. మరి వందే మాతర గేయం ప్రత్యేకతలేంటి? అందులోని పదాలకు అర్థాలేమిటి? 150 ఏళ్లైనా అప్రతిహతంగా ఎలా కొనసాగుతోంది?
స్వాతంత్రోద్యమ సమయం నుంచి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సమస్త జాతిని ఒక్కటి చేసిన సమర నినాదం Vande Mataram. Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్న పులకిత యామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం. Vande Mataram అంటూ సాగే గేయం అర్థాలను పరిశీలిస్తే మొదటి పదమైన Vande Mataram అంటే భారతమాత నీకు వందనం, సుజలాం సుఫలాం అంటే గలగలపారే ప్రవాహాలతో, మలయజ శీతలాం అంటే మలయ మారుతముల చల్లని గాలులతో, సస్యశ్యామలాం మాతరం అంటే సస్యశ్యామలమైన దేశమా నీకు వందనాలు అనే అర్థాలు ఉన్నాయి. చివరి వాక్యం ధరణీం భరణీం మాతరం, మా భారము మోయు భారతమాత నీకు వందనమంటూ ముగుస్తుంది వందే మాతర గేయం. తెలుగు రాష్ట్రాల్లోనూ Vande Mataram ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని నింపింది. తెలంగాణలో Vande Mataram విద్యార్థి ఉద్యమంగానే రాజుకుంది. తరాలు మారినా తరగని ఆస్తి ఏదైనా ఉంది అంటే దేశభక్తి మాత్రమే. స్వాతంత్ర పోరాట సమయం నుంచి అందరినీ ఏకం చేసిన నినాదాల్లో ఇది ఒకటి. కేవలం పాఠశాల ప్రార్థనా సమయంలో కాకుండా జంజీ యువత నరనరాన ఇంకిపోవాలనేది సాహిత్యకారుల మాట. తరాలు మారినా దేశభక్తికి వారధిగా నిలవాల్సింది ఇలాంటి మాతృభావన కలిగించే గేయాలే అంటున్నారు మేధావులు. దేశభక్తే కాదు, సామాజిక బాధ్యత, మానవతా విలువలు, దేశ ప్రకృతి సౌందర్యాన్ని కొనియాడే ఇలాంటి గేయాలే భావి భారతాన్ని సరిగ్గా నిర్మించగలవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
దేశభక్తే కాదు, సామాజిక బాధ్యత, మానవతా విలువలు, దేశ ప్రకృతి సౌందర్యాన్ని కొనియాడే ఇలాంటి గేయాలే భావి భారతాన్ని సరిగ్గా నిర్మించగలవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.